జై గురుదత్త, శ్రీ గురుదత్త. స్వామి వివేకానంద వారు ఆయన ప్రయాణ మజిలీలో చిట్ట చివరికి అమర్నాథ్ గుహకి చేరుకున్నారు. స్వామీజీ స్నానం చేసి కౌపీనం మాత్రమే ధరించి దేహమంతా కూడా విభూతిని అలదుకుని మైమరిచినటువంటి స్థితిలో గుహలోకి వెళ్ళారు. ఆయన ముఖాన చిరునవ్వు స్పష్టంగా వికసించింది. విశ్వాన్ని సృష్టించి రక్షించి భక్తితో సేవించేవారికి మరణం లేని అమరత్వం ఒసగడానికి ఆ పరమేశ్వరుడే అమరనాథునిగా మంచులింగంగా కొలువుదీరి ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని స్వామి వివేకానంద గారు తిలకించారు. వెనుక వచ్చిన భక్తులు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే మంత్రంతో గంభీరంగా ఆ మంత్రాన్ని చేయటం వలన స్వామీజీ అమర్నాథునికి సాష్టాంగ ప్రణామం చేశారు. ఆయన ప్రణామం చేసినప్పుడు అక్కడున్న పావురాలు సవ్వడి చేస్తూ పైకి ఎగిరిపోయాయి. ఆయన దేహం భక్తి పారవస్యంతో కంపించింది. ఆయన మనస్సులో ఏ ఏ భావనలు ఉవ్వెత్తున లేచినాయో ఎవ్వరికీ తెలియదు. అక్కడ చిన్నతనం నుంచి తమ మనస్సులో శాశ్వతమైన అమరునిగా కొలువుదీరి ఉన్న ఆ అమరనాథ శివుణ్ణి ప్రత్యక్షంగా తిలకించినప్పుడు ఆయన భావోద్వేగాలు ఎలా అలల్లాగా ఎగిసిపడ్డాయో ఎవరు చెప్పగలరు? ఆయన పెదవి విప్పలేదు. నాడు అక్కడ ఆయన అమరనాథుణ్ణి దర్శించారు. మరణాన్ని విసర్జించిన ఆ పరమేశ్వరుణ్ణి, నిజానికి మరణాన్ని నిర్జించిన స్వామి వివేకానంద గారు దర్శించి ఉండాలి. ఎందుకంటే ఆయన మరణాన్నే నిర్జించి వచ్చారు. ఆయన హృదయ స్పందన ఆగిపోయి ఉండాలి. కానీ ఆయన హృదయం వాచి ఉబ్బిపోయింది అని తర్వాత స్వామి వివేకానంద గారిని పరిశోధించిన వైద్యుడు వ్యాఖ్యానించారు. మూర్తీభవించిన ప్రశాంతతను సంతరించుకున్న స్వామి వివేకానంద గారు గుహ నుంచి బయటకు వచ్చేశారు. కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత భుజించి అందరూ కూడా గుడారాల్లో విశ్రమించారు. దాదాపు అరగంట తర్వాత స్వామి వివేకానంద ఇలా అన్నారు, ఆ మంచులింగం సాక్షాత్తు పరమేశ్వరుడే. ఎవరు అవునన్నా కాదన్నా ఆ మంచులింగమే, ఆ అమరనాథుడే సాక్షాత్తు పరమేశ్వరుడు. అక్కడంతా ఆరాధన సమయమే. ఇంత అందమైన, ఇంతగా ఆత్మోద్వేగాన్ని మేలుకొలిపిన చోటికి నేనింతదాకా వెళ్ళిందే లేదు. ఇలాంటి ప్రదేశం నా జీవితంలో నేను ఎక్కడ చూడలేదు. అమర్నాథులో స్వామి వివేకానంద గారు అత్యున్నత ఆధ్యాత్మిక అనుభూతిని ఖచ్చితంగా పొందారండి. అలా పొందారనడంలో ఏ మాత్రమూ సందేహం లేదు. కానీ అదేమిటో పూర్తిగా ఆయన ఎవరితోనూ కూడా అమరనాథుడు గురించి చర్చలు కూడా చేయలే. అయినప్పటికీ దానిలోని అమర్నాథ యాత్రలోని కొన్ని కొన్ని విషయాలు మాత్రం స్వామీజీకి ప్రియ శిష్యుడైనటువంటి శరశ్చంద్రతో పంచుకున్నారు. అయితే శరత్చంద్ర గారు రాసిన సంభాషణల విభాగంలో ఖచ్చితంగా మనకి అది తెలుస్తూ ఉంటుంది. స్వామి వివేకానంద వారు కాశ్మీర్ నుండి తిరిగి వచ్చిన రెండు మూడు రోజులైంది. ఆయన ఆరోగ్యం అంతగా బాగోలేదు. శిష్యుడు మఠానికి రాగానే బ్రహ్మానంద స్వామి ఇలా అన్నారు, స్వామి, కాశ్మీర్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఎవరితోనూ మీరు మాట్లాడడం లేదేంటి? గాఢమైన ఆలోచనలతో మునిగి ఒకే చోట కూర్చున్నారేంటి? అయితే అలా అంటవేంటి ఆయన మనసు కాస్త బయటి వ్యవహారంలోనికి మళ్లించబడింది. ఆ శిష్యుణ్ణి చూడగానే, నాయనా వచ్చావా, కూర్చో అని మళ్ళీ మౌనం వహించారు. స్వామీజీ ఎడమ కన్ను లోపలి భాగం ఎర్రబడి ఉండడం ఆ శిష్యుడు గమనించాడు. స్వామి, మీ కన్ను ఎర్రబారుంది ఎందుకు అని అడిగాడు ఆ శిష్యుడు. ఏమీ లేదే అంటూ మళ్ళీ ఆయన మౌనం దాల్చారు. ఎంతసేపటికి స్వామీజీ మాట్లాడకపోవడం చూసి శిష్యుడు కలత చెంది స్వామీజీ పాదాలు తాకి, మీరు అమర్నాథులో దర్శించిన విషయాలు కొంచెం నాకు చెప్పండి స్వామి అని అడిగాడు. శిష్యుడు తమ పాదాలను స్పృశించడంతో స్వామీజీ గంభీర వైఖరి కొంచెం మారింది. దృష్టి ఒకంత బాహ్యంలోకి మళ్ళీ ఆయన ఇలా చెప్పారు, అమర్నాథు దర్శించినప్పటి నుండి శివుడు ఇరవై నాలుగు గంటలు నా శిరస్సు మీద ఆసీనమైనట్లుగా ఉందయ్యా, కిందకి దిగినట్లుగా కూడా అనిపిస్తోంది నాకు అని స్వామీజీ శిష్యులతో అన్నారు. ఆ శిష్యులైతే మాత్రం అవాక్కైపోయారు. అమర్నాథ్లోని క్షీరభవానీ ఆలయంలో గొప్ప నియమనిష్టలు పాటించాను. ఇప్పుడు వెళ్ళి పొగ తాగడానికి పొగాకు సిద్ధం చేయి అని అన్ని విషయాలు నేను చెప్తాను అన్నారు స్వామీజీ. అంటే స్వామి వివేకానంద గారు పొగ తాగేవారు ఎక్కువగా.
శిష్యుడు ఆనందభరితుడై ఆయన ఆజ్ఞను శిరసావహించారు. స్వామి వివేకానంద నెమ్మదిగా పొగ పీలుస్తూ చెప్పనారంభించారు. అమర్నాథ్ పోయే దారిలో కొండపై నిటారుగా ఎక్కాను. యాత్రికులు సాధారణంగా ఆ మార్గంలో పయనించరు. కానీ ఆ దారిలోనే పోవాలని పట్టుదల కలిగి నేను అలా చేశాను. అలా ఎక్కడం వలన వాటిల్లిన శ్రమ నా దేహంపై కనిపించింది. అక్కడ ఎముకలు కొరికేటటువంటి చలి ఉంటుంది, సూదులు గుచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే శిష్యుడు అడిగారన్నమాట స్వామీజీ వారిని, అమర్నాథ్ లింగాన్ని దర్శించేటప్పుడు దిగంబరంగా పోవటం ఆచారమని విన్నాను స్వామీజీ, ఇది నిజమేనా అని వివేకానంద వారిని శిష్యుడు అడుగుతాడు. అప్పుడు స్వామి వివేకానంద చెప్తారు, అవునవును, నేను కౌపీనం మాత్రమే ధరించి ఒంటి నిండా విభూది అలదుకుని గుహలో ప్రవేశించాను. నాకు అప్పుడు చలిగాని వేడిగాని అనిపించలేదు. కానీ ఆ గుహలోంచి బయటికి రాగానే చలితో శరీరం గట్టకట్టుకుపోయినట్టు అయిపోయింది. అప్పుడు శిష్యుడు అన్నాడు, మీరు పవిత్ర పావురాలను చూశారని నాకు తెలిసింది. ఆ చలిలో ఏ ప్రాణికోటి కనిపించదని, కానీ అప్పుడప్పుడు అక్కడికి ఎక్కడి నుంచో పావురాల గుంపు వస్తుందని విన్నాను స్వామి, అది నిజమేనా అన్నాడు. అప్పుడు స్వామి వివేకానంద గారు అన్నారు, అవునవును, నువ్వు విన్నది నిజమే. నేను మూడు నాలుగు తెల్లని పావురాలు చూశాను. అవి ఆ గుహలో నివసిస్తాయో లేక ఆ ప్రాంతంలో కొండల్లో ఉంటాయో నాకైతే తెలియదు. మరొకసారి దీని గురించి స్వామీజీ ప్రస్తావించినప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడే తన ముందు ప్రత్యక్షమైనట్లు ఆయన తన ఇచ్ఛామృతి వరం అనుగ్రహించినట్లుగా ఆయన తెలిపారన్నమాట. ఒకరోజు తురీయానందంతో స్వామీజీ తమ అమర్నాథ్ అనుభవాన్ని ఇలా వివరించారు. సాకార దేవుని ఉనికి గురించి నేను జవాబు చెప్పలేను, కానీ నిర్గుణుడైన పరమాత్మ ఒక్కరున్నారు, దేవీ దేవతలు ఉన్నారని అక్కడ నాకు నిస్సంశయంగా తెలిసింది. మరొక భక్తునితో ఒక సందర్భంలో స్వామీజీ ఇలా అన్నారు, అమర్నాథ్ నుంచి తిరిగి వచ్చినప్పటి నుండి నా మనస్సు ప్రశాంతత కోసం తపిస్తోంది. ఏమీ చేయడానికి పాలుపోవడం లేదు. శాశ్వతంగా మౌనం వహించాలని అనిపిస్తోంది. ఏదైనా గుహలో శాశ్వతంగా ఉండిపోవాలని కూడా అనిపిస్తోంది. అమరనాథుడైన పరమేశ్వరుడు నా శిరస్సు మీద ఎనిమిది పగళ్ళు ఎనిమిది రాత్రులు ఆసీనుడై ఉన్నాడు. శిరస్సు మీద కూర్చుని పడిపడి నవ్వుతున్నాడు. ప్రభో, నా దేహం రుగ్మతతో వాడిపోతున్నది, నీకు నవ్వులాటగా ఉందా అని ఆయనతో చెప్పాను. గురుదేవులు ఏ స్వరూపంలో సాక్షాత్కరించినా నన్ను అమెరికా వెళ్ళమని ఆదేశించారు. మళ్ళీ ఆ రూపమే సాక్షాత్కరించి నన్ను అమర్నాథ్కు వెళ్ళమని ఆదేశించింది. అందుకే వెళ్ళాను.
అని స్వామి వివేకానంద గారు చెప్పుకున్నారు. అయితే ఇంతకన్నా ఎక్కువ స్వామీజీ గారు అంటే వివేకానంద స్వామి వారు ఎక్కడా కూడా అమర్నాథ్ యాత్ర గురించి చెప్పలా. ఆయన అద్భుతమైన ఆయనకు అద్భుతమైన అనుభూతి అయితే మాత్రం కలిగింది. ఇది కాదనలేని సత్యం అండి. ఆయన శివదర్శనాన్ని పొందారు అనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తోంది. ఆ మంచు లింగాన్ని దర్శించిన తర్వాత ఆయనలో ఎంతో మార్పు, ఆ మానసికమైన మార్పు ఎంతో వచ్చింది ఆయనకి. కాబట్టి ఇంకెక్కడా కూడా మనం ఆయన జీవిత చరిత్రలో మనం చూసినట్లయితే ఎక్కడా కూడా ఈ అమర్నాథ యాత్ర గురించి చెప్పిన మాటలు ఎక్కడా కనిపించవు మనకి. కేవలం కొద్ది కొద్ది మాటలే, అది కూడా శిష్యులతో పంచుకున్నవే కనిపిస్తాయి. ఆయన ఎందుకు పంచుకోలేదు అన్న విషయం అయితే మాత్రం ఎవరూ చెప్పలేరు. కానీ అమర్నాథ్ యాత్ర చేసిన తర్వాత మాత్రం స్వామి వివేకానంద గారిలో అద్భుతమైన మార్పు వచ్చిందని మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తోంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.